హలో అండి, అందరికీ నమస్తే. తల్లికి వందనం పథకం లిస్టులో మీ పేరు లేదా? నో టెన్షన్, ఏం టెన్షన్ పడకండి. శుభవార్త అయితే వచ్చేసింది. మన ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనంపై మరో అప్డేట్ని ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 26 వరకు ఫిర్యాదులు అయితే స్వీకరిస్తామన్నారు. అంటే మీకు తల్లికి వందనం ఎందుకు రాలేదో మీరు అయితే ఫిర్యాదు చేయవచ్చు. ఈ నెల 30 నాటికైతే ఫైనల్ లిస్ట్ని అయితే ప్రకటిస్తామన్నారు. మీకైతే ఇప్పుడు జాబితాలో పేరు లేకపోతే టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదండి. అసలు తల్లికి వందనం పథకం ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేం కావాలి అన్న వీడియోస్ అన్నీ నా ఛానల్లో అయితే ఉన్నాయి. మీరైతే వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఇక తల్లికి వందనం పథకంలో మీ పేరు లేకపోతే ఏం చేయాలి, అసలు ఎందుకు లేదు, ప్రభుత్వం నుంచి ఏం అప్డేట్ వచ్చింది, ఇవన్నీ అయితే ఈ వీడియోలో అయితే నేను పూర్తిగా మీకు అయితే వివరిస్తాను. వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి తల్లి కూడా పూర్తి వీడియో చూడండి. అలాగే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. లైక్ అయితే అస్సలు మర్చిపోకండి. ఇక అస్సలు లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. మొత్తం 67 లక్షల మంది విద్యార్థులకు ఈ పథకాన్ని వర్తింపజేస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. తల్లికి వందనం పథకం కోసం 10,091 కోట్ల రూపాయల ఖర్చు చేస్తున్నామన్నారు. ఈ నిధుల్లో 1,346 కోట్లు పాఠశాలల అభివృద్ధికి వెళ్తుందన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఉన్న అమ్మఒడికి ఉన్న మార్గదర్శకాలే కొనసాగిస్తామన్నారు. అయితే గతంలో అమ్మఒడి పథకం ఇంట్లో ఒక్కరికి మాత్రమే ఇస్తే ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం మాత్రం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకం ఇస్తామన్నారు. సో గత ప్రభుత్వ హయాంలో 42,61,961 మందికి ఇస్తే కూటమి ప్రభుత్వం మాత్రం 67,27,164 మందికి అయితే ఇస్తున్నామనైతే ప్రభుత్వం అయితే చెప్తున్నారు. సో తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హుల జాబితాలను గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంచుతామన్నారు చంద్రబాబు నాయుడు గారు. అంటే మీరు అర్హుల జాబితాలో ఉన్నారా లేదా తెలుసుకోవాలంటే మీ గ్రామ వార్డు సచివాలయాల్లోకి వెళ్తే అక్కడైతే మీ పేరు ఉందా లేదా అయితే చెప్పేస్తారు. ఒకవేళ అర్హత ఉండి లిస్టులో పేరు రాకపోయినా మరో అవకాశం అయితే ఇస్తామని అయితే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అయితే చెప్తుంది. సో ఎవరికైనా ఇబ్బందులు ఎదురైతే వెంటనే సరిదిద్ది సహాయం అందిస్తామన్నారు. ఈ నెల 26 వరకు ఫిర్యాదులు స్వీకరించి ఈ నెల 30న లాస్ట్ తుది జాబితా అయితే ప్రకటిస్తామన్నారు. అసలు ఎవరికి వస్తాయి ఎవరికి రావు అనేది ఈ నెల 30న అయితే తుది జాబితానైతే ప్రకటిస్తామన్నారు. సో ఒకవేళ విద్యార్థికి తల్లి లేకపోయినా తండ్రి లేదా సంరక్షకుడి బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తామన్నారు. ఎందుకంటే ఇది తల్లికి వందనం, తల్లి ఖాతా ఉండాలి కదండి. కొంతమందికి తల్లులు లేకపోయినా కానీ ఏం ప్రాబ్లం లేదు, వాళ్ళని ఎవరు చూసుకుంటున్నారో వాళ్ళ ఖాతాల్లో అయితే డబ్బులు అయితే వేస్తామన్నారు. సో అదే అనాథలైతే జిల్లా కలెక్టర్ నిర్దేశించిన ప్రకారం వారి బ్యాంక్ ఖాతాల్లో అయితే డైరెక్ట్గా తల్లికి వందనం డబ్బులను అయితే జమ చేస్తామన్నారు. సో తల్లికి వందనం పథకానికి సంబంధించిన NPCI link ఎలా అప్లై చేయాలి, అసలు కొత్తగా అప్లై చేసుకుంటున్న వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి అన్న వీడియోస్ అయితే అన్నీ నా ఛానల్లో అయితే ఉన్నాయి. వెళ్ళైతే మీరు అసలు వెళ్ళైతే చూడండి. అట్లాగే ఇది తల్లికి వందనం పథకం అయితే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళ అంతవరకు చదువుతున్న పిల్లలు అందరికీ, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు సంవత్సరానికైతే వేస్తామన్నారు. వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నా, అట్లాగే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నా, ఎక్కడ చదువుతున్నా కానీ ఈ పథకం అయితే వాళ్ళకైతే వర్తిస్తుంది, వాళ్ళు కనుక అర్హులు అయి ఉంటే. సో నా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.